సహస్ర వాళ్ళు చీరల కోసం ఆదికేశవుల ఇంటికి వెళ్తారు. కూర్చోండమ్మా, టీ కాఫీలు ఏమైనా తీసుకుంటారా అని ఆదికేశవులు పద్మాక్షి వాళ్ళను అడుగుతూ ఉంటే, ఇప్పుడు అవేమీ అవసరం లేదు, చీరలు చూపించండి అని పద్మాక్షి చెప్తుంది. సరే అమ్మా, ఇప్పుడే తీసుకొస్తాను అని ఆదికేశవులు లోపలికి వెళ్తాడు. ఇక పద్మాక్షి, సహస్ర, అంబిక అందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటారు. అప్పుడే కనక మహాలక్ష్మి వాటర్ తీసుకుని విహారీ రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి సహస్ర, పద్మాక్షి, యమున, వసుధ వాళ్ళను వెనక నుంచి చూస్తుంది. ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ తన చేతిలో ఉన్న వాటర్ గ్లాస్ని కింద పడేస్తుంది. ఏంటి సౌండ్ వచ్చింది అని చెప్పి పద్మాక్షి వాళ్ళు అందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. ఇక వాళ్ళు వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ కనక మహాలక్ష్మి ఉంటుంది. కనక మహాలక్ష్మిని చూసి అందరూ కూడా లక్ష్మి అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.